నా టెట్ రిజల్ట్స్ ఇంత దారుణంగా వస్తాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. Hi friends, welcome to my channel. Today vlog ఏంటనుకుంటున్నారా? టెట్ రిజల్ట్స్ గురించి అయితే నేను ఇవాళ డిస్కషన్ చేయాలనుకుంటున్నానండి. నా స్టడీ గురించి, నా క్వాలిఫికేషన్ ఇవన్నీ కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఎంఏ బీఈడీ చేశానండి. బీఈడీ అయిన వెంటనే కూడా నేను ఏంటంటే ఆదిత్య కాలేజీలో కోచింగ్ అయితే తీసుకున్నానండి, మన కాకినాడలోని. మాకు కోచింగ్ అయిన తర్వాత సిలబస్ మొత్తం కూడా కంప్లీట్గా కూడా మారిపోయిందండి మేము కోచింగ్ తీసుకున్న తర్వాత. సో నా కోచింగ్ తీసుకున్నా కూడా దానివల్ల నాకైతే యూజ్ అయితే ఏమీ లేకుండా అయితే అయిపోయింది. తర్వాత నేను టెట్ రాసినా కూడా క్వాలిఫై అయితే కాలేదు. తర్వాత మ్యారేజ్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఒక టెట్ అయితే రాశాను. ఆ టెట్ కూడా నేనైతే క్వాలిఫై అయితే కాలేదు. ఇంకెందుకు అనేసి ఇంక నేనైతే ఇంక ఈ ఎగ్జామ్ జోలికి అయితే వెళ్ళడం మానేద్దామని చెప్పి నేను ఇంకా ఈ టెట్ జోలికి అయితే ఇంకా అసలు వెళ్ళడం అయితే మానేశానండి. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత నేనైతే డిస్టెన్స్లో ఎంఏ తెలుగు చేశానండి. రెగ్యులర్గానే అప్పుడప్పుడు వెళ్తూ ఉండేదాన్ని. అలా పీజీ కూడా కంప్లీట్ చేసేసాను. తర్వాత ఏంటంటే ఇప్పుడు చాలా సంవత్సరాలు అయిపోయింది కదండి ఈ టెట్కి సంబంధించి. మళ్ళీ గత ప్రభుత్వం ఏంటంటే మనకి టెట్ అయితే నోటిఫికేషన్ అయితే వేసిందండి. నేను ఏంటంటే ఈ టెట్లో రాద్దామంటే నా దగ్గర బుక్స్ అయితే ఏమీ లేవు. ఎందుకు మానేద్దాం అనుకునే టైంలో మా ఫ్రెండ్స్ అయితే అన్నారు, లేదు ఒకసారి రాసి చూద్దాము, మేము కూడా మ్యారేజ్ అయిపోయి పిల్లలతోనే ఉన్నాం కదా, మాకు కుదరదు, కానీ అసలు ట్రై చేస్తే ఏమవుతుంది అని చెప్పి మా ఫ్రెండ్స్ అయితే ఎంకరేజ్ చేశారండి. వాళ్ళైతే ఫుల్ సపోర్ట్ అయితే ఇచ్చారు. సర్లే ఓకే వీళ్ళు చెప్పారు ట్రై చేద్దామని నాకు అనిపించింది. సో నేను ఏంటంటే ఇప్పుడు రెండింటికి ఎలిజిబుల్ అండి. ఎంఏ తెలుగు చేశాను కాబట్టి తెలుగు ఎగ్జామ్ రాయొచ్చు. నెక్స్ట్ ఏంటంటే నాది బయాలజికల్ సైన్స్ కాబట్టి సైన్స్ కూడా నేను ఎలిజిబుల్లేనండి. సో రెండింటికి కూడా నేను అప్లై అయితే చేయడం జరిగింది. ఓకే, అప్లై చేసేసాను. కాకపోతే ఇంకోటి ఏంటంటే మనకేంటంటే గత ప్రభుత్వం ఇచ్చిన టెట్కి సంబంధించిన ఎగ్జామ్ అప్లై చేసుకోవడానికి టైం అయితే చాలా తక్కువ. చదవడానికి ఎగ్జామ్కి అప్లై చేస్తేనే కాదు కదండి, మనం ఎంతో కొంత ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ అయితే అటెంప్ట్ చేయాలి. సో నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. టెన్ డేస్ గ్యాప్ ఉంది. ఈ టెన్ డేస్లో నేను ఏం బుక్కులు కొని ఏం చదవగలను, ఏం రాయగలను అని నాలో ఒక క్వశ్చన్ మార్క్ అయితే పడిపోయింది. సో ఏం చేద్దాం అనుకునే టైంలో మనకి యూట్యూబ్ అయితే ఉంది కదండి. యూట్యూబ్లో ఇదిగోండి రఫ్ బుక్లో నేనైతే కొన్ని బిట్స్ అయితే నేను ఎన్ని రాయగలను అన్నేనండి, ఎక్కువైతే కాదు, కొన్ని బిట్స్ అయితే రాసుకున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే రిలేటివ్స్ ద్వారా కొంత రెండు మూడు బుక్స్ అంటే టూ క్లాసెస్ బుక్స్ అయితే నేను గ్యాదర్ చేసుకున్నానండి. టూ క్లాసెస్ బుక్సే నాకైతే దొరికినాయి. ఎందుకంటే పిల్లలకి అప్పుడు ఎగ్జామ్స్ టైం అండి. సో వాళ్ళు ఎవరు కూడా నాకు ఇవ్వలేదు. టూ క్లాసెస్ అయితే దొరికినాయి. ఓన్లీ ఆ టెక్స్ట్ బుక్స్ రెండు, మొత్తం టెక్స్ట్ బుక్ ముందు నుంచి వెనక మొత్తం చదివేశానండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది యూట్యూబ్లో చూసి కొన్ని బిట్స్ అయితే రాసుకున్నాను కదండి. ఆ బిట్స్ అన్నీ కూడా మొత్తం కూడా నేను ఏ అయితే రాసుకున్నానో ఆ బిట్స్ అన్నీ కూడా ప్రిపేర్ అయ్యానండి. తెలుగుకి ఆ విధంగానే చేశాను. నెక్స్ట్ నేను ప్రిపేర్ అయిన సైన్స్ ఎగ్జామ్ కూడా నేను ఆ విధంగానే చేశానండి.
సో ఎగ్జామ్ అయితే ప్రిపేర్ అయిపోయాను. నేను ఎంత చదవగలనో చిన్నపిల్లోడితో అంతే చదవగలిగానండి. అయిపోయింది, ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అయిపోయాను. నెక్స్ట్ ఏంటంటే ఎగ్జామ్ సెంటర్ కూడా ఆల్రెడీ హాల్ టికెట్లు అయితే ఇచ్చేశారు. ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ వచ్చిందంటే నాకు ఏలూరు వచ్చిందండి, సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్. ఇప్పుడు ఉన్న నాలో క్వశ్చన్ మార్క్ ఏంటంటే ఇప్పుడు నేను ఏలూరు ఎగ్జామ్ రాయడానికి వెళ్తే పిల్లోడిని ఎవరు చూస్తారని క్వశ్చన్ మార్క్ పడింది. సో ఇప్పుడు ఇంత దాకా చేశాను, ఇప్పుడు ఏంటి ఎగ్జామ్ రాయాలా వద్దా, మళ్ళీ క్వశ్చన్ మార్కు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. మా హస్బెండ్ అయితే బతిమాలి ఏదోలాగా బండి మీదండి ఎండలో పిల్లోడితో భీమవరం టు ఏలూరు అండి వెళ్ళి ఎగ్జామ్ అయితే ఏదోలాగా అటెంప్ట్ అయితే చేస్తానండి. ఎన్నికలు కూడా రావడం వల్ల టెట్ రిజల్ట్స్ అయితే ఆపేశారండి. కాకపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మెగా డిఎస్సి ఒకటి ఆయన తొలి సంతకం అయితే పెట్టడం జరిగింది. టెట్ రిజల్ట్స్ కూడా ఇచ్చారండి. ఈ టెట్ రిజల్ట్స్లో నాకు తెలుగుకి వచ్చేసి తెలుగు నేను ఫస్ట్ టైమే రాశానండి. టెట్ సెవెంటీ ఫైవ్ రావాలండి బీసీలకి, నాకైతే సెవెంటీ ఎయిట్ వచ్చాయండి. తెలుగు అయితే క్వాలిఫై అయిపోయానండి. తర్వాత సైన్స్కి వచ్చేసి సెవెంటీ ఫైవ్కి seventy four point nine four వచ్చాయండి. అది ఎలా క్యాలిక్యులేట్ చేశారనేది నాకైతే అర్థం కావట్లేదు. వన్ ఫిఫ్టీ బిట్స్ బిట్కి వచ్చి వన్ మార్క్ అండి. మరి ఎలాగ seventy four point nine four వచ్చాయో నాకు అర్థం కావట్లేదు. ఎలా అయితే ఒక ఎగ్జామ్కి అయితే నేను ఎలిజిబుల్ అయ్యానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మెగా డిఎస్సికి ముందు ఇంకో టెట్ అయితే ఉంది అన్నట్టు చెప్తున్నారండి. సో సైన్స్ మళ్ళీ ట్రై చేస్తానండి. ఎలా అయితే టెట్ క్వాలిఫై అయ్యాను, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి.